ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, లేదనుకుంటే మన క్లయింట్స్, మనకు వచ్చే క్లయింట్స్ చాలామంది కొన్ని జనరల్ క్వశ్చన్స్ అడుగుతుంటారు. దానికి మనం సమాధానము మన వీడియో ద్వారా మనం చెప్తుంటాము. కాబట్టి ఇదేంటంటే జనరల్ రెమెడీస్, అందరికీ జనరల్గా చేసుకునే రెమెడీస్. బట్ ఇంకా మనకి ఇన్స్టెంట్ రిజల్ట్ ఉండాలి అంటే మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే, మన date of birth, time, place of birth ప్రకారంగా మన జాతక చక్రం వేసి ఆ గ్రహస్థితి, మన రాశి చక్రం కావచ్చు, నవాంశ కావచ్చు, పంచాంశం కావచ్చు, సప్తాంశ కావచ్చు, దశాంశ కావచ్చు, ప్రొఫెషనల్ ఎలా ఉంటుంది, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, సంతానం కలిగిన తర్వాత ఎలా ఉంటుంది, సంతానం కలిగినాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి, వెహికల్ ఏ టైంలో కొనవచ్చు, ప్రాపర్టీ ఏ టైంలో కొనవచ్చు, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మన జాతక చక్రం చూడాలి. రాశి ప్రకారం ఒకటి చూసుకుంటే నడవదు. ఎందుకంటే చాలామందికి ఇల్లు కొన్నమంటే ఆర్థిక సమస్యలు వచ్చి మళ్ళీ ఆ ఇల్లు అమ్మేస్తారు. లేదనుకుంటే ఒక వాహనం కొన్న తర్వాత అది పర్టికులర్ ఎప్పుడు పడితే అప్పుడు ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. కాబట్టి మనం ఏ టైంలో ఎలాంటి స్టెప్ తీసుకోవాలనేది తెలుసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయే రెమెడీ ఏంటంటే, వచ్చిన డబ్బు ఇంట్లో నిలబడాలి, ఆర్థిక పరంగా బాగుండాలి, అనవసరమైన ఖర్చులు తగ్గాలి. సో దానికి ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి. సో ఈ రోజు ఏంటంటే ఈ ఆర్థిక సమస్యలకు సంబంధించిన రెమెడీ మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శివయ్యకి బుధవారం, శనివారం రెండు రోజులు కూడా చెరుకు రసంతో అభిషేకం చేయటం మొదలు పెట్టండి. ఇంట్లో అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, ఇంట్లో అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ఏ ప్రొఫెషన్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ప్రెషర్స్ ఉన్నా సరే కానీ తగ్గుతాయి మనకి. ఎప్పుడు చెరుకు రసంతో శివయ్యకి బుధవారం, శనివారం అభిషేకం చేయించండి. అలాగే సోమవారం సోమవారము గోమాతకి ఏంటంటే కొంచెం బెల్లం తినిపియండి. కొంచెం బెల్లం గోమాత కొంచెం బెల్లం తినిపియండి, ఎక్కువ క్వాంటిటీ వద్దు. కుదిరితే ఏంటంటే చపాతీ ప్రిపేర్ చేయండి, ఆ చపాతీలో కొంచెం బెల్లం పెట్టి గోమాతకు పెట్టడం స్టార్ట్ చేయండి సోమవారం సోమవారం. ఆటోమేటిక్గా ఇంట్లో అనవసరమైన ఖర్చులు, ఎక్స్పెండిచర్స్, హాస్పిటలైజేషన్, ఎవరికైనా అప్పులు ఎక్కువ ఉన్నా సరే కానీ స్టెప్ బై స్టెప్ మనం ఆ గ్రోత్ అనేది మనం చూడొచ్చు. థర్డ్ రెమెడీ వచ్చేసి ఇంట్లో ఏం చేయండి అంటే వాయువ మూలలో వాయువ మూలలో ఒక స్టీల్ బిందెలో నీళ్లు కొంచెం చిన్నది ఇంత తీసుకోండి. ఒక స్టీల్ బిందె తీసుకొని దాంట్లో వాటర్ నింపి దాంట్లో ఒక వెండిది కాయిన్ వేయండి. ఒక గ్రామ, ఐదు గ్రాముల మీ బడ్జెట్ ప్రకారంగా ఒక వెండి కాయిన్ వేసి అది వాయువ మూలలో పెట్టండి. ఆ ఆ వాటర్ అనేది ప్రతి అమాస తెల్లారి చేంజ్ చేసుకోండి. ఆ కాయిన్ అట్లనే ఉండొచ్చు, ఆ వాటర్ అనేది చేంజ్ చేస్తుండండి. ఎందుకు మనకి వాయువ మూల ఏంటిది, చంద్రుడు బుధుడు యొక్క స్థానం అది. చంద్రుడు బాగుంటే ఆటోమేటిక్గా మనీ రొటేషన్ అనేది ఎప్పటికీ తగ్గదు. బుధుడు బాగుంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటే బిజినెస్లో ఇప్పుడు ఒకవేళ జాబ్ చేస్తున్నారంటే వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంకా బెటర్ అవుతాయి. ఒకవేళ బిజినెస్ చేస్తున్నారు అంటే మనల్ని మనం ఇంకా అప్గ్రేడ్ చేసుకొని ఎలాంటి అవతల అపోనెంట్ కన్నా మనం ఇంకా వెల్గా పర్ఫామ్ చేయాలి అనేది బుధుడు మనకి ఆ కెపాసిటీ అనేది ఇస్తాడు. కాబట్టి ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ చిన్న రెమెడీ చేయండి. ఇంకా మీ జాతకాన్ని డీటెయిల్గా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ మీద మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. డైరెక్ట్ హైదరాబాద్ రావచ్చు, లేదనుకుంటే దూరం ప్రాంతంలో ఉంటే మీరు ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని అయినా సరే కానీ మీ జాతక చక్రాన్ని తెలుసుకోవచ్చు, న్యూమరాలజికల్ కరెక్షన్ తెలుసుకోవచ్చు.
ఆస్ట్రో వాస్తు రెమెడీస్ తెలుసుకోవచ్చు, అలాగే సిగ్నేచర్ ఎలా, అలాగే గ్రాఫాలజీ ఎలా, అలాగే జెమ్ థెరపీ ఎలా, కలర్ థెరపీ ఎలా, ఇలా ఇన్ని సబ్జెక్ట్స్ మనం Agnnesh Amitraj దగ్గర ఒక అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుంటే ఇంకా బెస్ట్ రెమెడీస్ మీకు రావచ్చు. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.